నీవు నిజంగా నా పాలిటి అదృష్ట దేవతవు. నేనేమీ ఆలోచించకుండా నీవు జీవితాంతం బాధపడాలని కోరుకున్నాను.
మరి ఆ బాధలను అధిగమించగల సామర్థ్యం, నా చరిత్రను శుద్ధంగా ఉంచుకోగలిగిన సంస్కారం కూడా మీరిచ్చినవే కదా పితృదేవా.
ఇక జీవితాంతం ఆమెకు రక్షణ కల్పించేందుకు తగిన కుటుంబం ద్రౌపదికి లభించే విధంగా సరి అయిన ఆలోచన చేయండి ద్రుపద మహారాజా. శీఘ్రమే ద్రౌపది కోసం స్వయంవరాన్ని ఏర్పాటు చేయండి. సమస్త ఆర్యావర్తనంలో ఉన్న అత్యుత్తమ రాజకుటుంబాలకు ఆహ్వానాలు పంపండి. ఏ రోజునైతే ద్రౌపదికి వివాహం జరుగుతుందో ఆ రోజు ఈ విశ్వంలో ఒక నూతన యుగం ఆరంభమవుతుంది.
మీరన్నది ఖచ్చితంగా యథార్థమే వాసుదేవా. మాణిక్యాన్ని ఈశ్వరుడు బండరాళ్ల మధ్య ఉంచాడు. రాళ్లను కవచంగా ఇచ్చాడు. దానికి ముత్యానికి ఆల్చిప్పను కవచంగా ఇచ్చాడు. ప్రతి ఒక్క విలువైన వస్తువుకు ఆ దేవుడు కవచాన్ని ఇచ్చాడు. నా పుత్రిక కోసం కూడా నేనెలాంటి వ్యక్తిని వెతుకుతానంటే ఆమెకు కవచంలా ఉండి కాపాడేవాడు.